స్టేజ్ మీద ఒకటి ప్రెస్ వాళ్ళకు ఒక బ్లాక్, ప్రెస్ బ్లాక్. నీకు అర్థమైందా? నువ్వు భువనగిరి ముఖ్య టెంట్ నీకు బ్లాక్, ఒకటే బ్లాక్. ఏడు నియోజకవర్గాలు ఇక్కడ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, బూత్ మెంబర్సు, గ్రామ కమిటీ, మండల పార్టీ కమిటీ, సర్పంచులు, వార్డు మెంబర్లు, సర్పంచులు, వార్డు మెంబర్లు ఓడిపోయిన వాళ్ళు టీఆర్ఎస్ తరఫున వాళ్ళు, అదే తిరిగా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, రైతు కోఆర్డినేటర్స్, రైతు మెంబర్స్ సుమారు ఇరవై వేల మందికి మేము ఆహ్వానాలు పంపించడం జరుగుతున్నది. మేము పదిహేను వేల మంది దాకా కార్యకర్తలు వస్తారనేది మేము విశ్లేషణ చేయటం జరుగుతున్నది. ముఖ్య కార్యకర్తల సమావేశమే ఇది, బహిరంగ సభ కాదు. పార్టీ కార్యకర్తలకు గత రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం ఒక ప్రణాళిక తయారు చేసేందుకు కార్యకర్తలను పిలవటం జరుగుతున్నది. మొన్న ఎన్నికల్లో కష్టపడ్డ కార్యకర్తలకు కూడా కృతజ్ఞత చెప్పాలని పార్టీ పరంగా వాళ్ళ కష్టపడ్డ కార్యకర్తలను కూడా కృతజ్ఞత చెప్తే పార్లమెంట్ ఎన్నికల్లో పూట కూడా మంచి మెజార్టీతోటి గెలిచినందుకు రాష్ట్రంలో ఉన్న పదహారు పార్లమెంట్ సీట్లు గెలిపించాలని ఇవాళ కేసీఆర్ నాయకత్వంలో పదహారు సీట్లు గెలిపించి మేమందరం కూడా నాయకులం, మంత్రులం, ఎమ్మెల్యేస్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరం కలిసి గెలిపించి కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలి. ఇవాళ మైబాద్ పార్లమెంటు కూడా ఒక బహుమతిగా కేసీఆర్ గారికి ఇచ్చి ఈ మైబాద్ పూర్తిగా వెనుకబడ్డ పార్లమెంటు నియోజకవర్గం, ఇది గిరిజన ప్రాంతం, దీన్ని అన్ని తీర్లా డెవలప్మెంట్ చేసుకున్నందుకు దీన్ని ఉపయోగించుకోవాలనేది గతంలో కేంద్రంలో మోడీ గారు మాకు చేయించారు. కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేశారు ఈ మైబాద్ పార్లమెంట్. రేపు రాబోయే రోజుల్లో పదహారు సీట్లు తీసుకుపోయి కేంద్రంలో మేము కేసీఆర్ గారి నాయకులు చక్రం తిప్పాలని. ఈరోజు మోడీ మోడీ గారు ఈ రాష్ట్రానికి ఏం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, ప్రాంతీయ పార్టీలే బలంగా ఉండేది. మోడీ మోడీ గారికి మెజార్టీ వచ్చేందుకు లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో పట్టినే ప్రాంతీయ పార్టీలందరూ ఏకమై మేం చెప్పిన వాళ్ళే, కేసీఆర్ గారు చెప్పిన వాళ్ళే ప్రధానమంత్రిగా తెచ్చుకొని ఈ మైబాద్ పార్లమెంట్ డెవలప్మెంట్ చేసుకోవాలనేదే మా ఆలోచనతోటే ఈరోజు ముందుకు పోవటం జరుగుతున్నది. మైబాద్లో ఉన్న కావాలని పదహారవ తారీఖు నాడు ఉదయం పదిన్నరకే రావాలి. ఎవరికి ఎవరికి ఏ ఏ కాన్షియస్ వైజ్గా కాన్షియస్ కూడా వాళ్ళు సపరేట్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. భోజనాల వసతి కూడా కేసీఆర్ గారు ప్రత్యేకంగా చెప్పారు. కార్యకర్త ఎండలలో వస్తున్నాడు, వాళ్ళకింత భోజనం కూడా పెట్టే వేయాలని భోజనం పెట్టి ఇవ్వటం కూడా జరుగుతుంది. దయచేసి కార్యకర్తలు పదిన్నర వరకే ఏడు నియోజకవర్గాల కార్యకర్తలందరూ కూడా మరి దీంట్లో ఒకటే క్లియర్గా చెప్తున్నాం, ఏదో బహిరంగ సభకు వచ్చినట్టు జనాలు కాదు, పార్టీలో క్రియాశీల కార్యకర్తలే రావాలనేదే మా విజ్ఞప్తి. తప్పకుండా హాజరై మరి కేటీఆర్ గారికి పెద్ద ఎత్తున స్వాగతం చెప్పేందుకు కూడా రావాలి. వారు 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 చెప్పే విషయాలు కూడా వినాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.